వ్యాపారంలో ఒక విచిత్రమైన పజిలుంటుంది, ఎప్పుడైనా గమనించారా? సేల్స్ డిపార్ట్మెంట్ ఏమో రికార్డులు బద్దలు కొడుతుంది. కానీ అదే సమయంలో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఎందుకు ప్రమాద ఘంటికలు మోగిస్తుంది? ఒకరి విజయం కంపెనీ మొత్తానికి సమస్యగా ఎలా మారుతుంది? ఈ విశ్లేషణలో ఈ గందరగోళం వెనుక ఉన్న అసలు రహస్యాన్ని ఛేదిద్దాం.
ఊహించుకోండి, ఒక సోమవారం ఉదయం ఒక CFO ఆఫీస్లోకి అడుగుపెడతారు. ఆయన ముందున్న ప్రశ్న ఇదే: అమ్మకాలేమో ఆకాశంలో ఉన్నాయి, కాని బ్యాంకు ఖాతా మాత్రం ఖాళీ అవుతోంది. ఈ ఒక్క ప్రశ్న నుంచే మన అసలు సమస్య మొదలవుతుంది.
సరే, ఈ సమస్యను ఇంకాస్త లోతుగా అర్థం చేసుకోవడానికి ఆ CFO సోమవారం ఉదయం ఎదుర్కొంటున్న ఆ గందరగోళంలోకి ఒకసారి వెళ్ళొద్దాం.
చూడండి, ఇక్కడ రెండు పూర్తిగా వేర్వేరు కథలు కనిపిస్తున్నాయి కదా. ఒకవైపు సేల్స్ డిపార్ట్మెంటేమో సంబరాలు చేసుకుంటోంది, మరోవైపు ఫైనాన్స్ డిపార్ట్మెంటేమో నగదు కొరతతో టెన్షన్ పడుతోంది. ఒకే కంపెనీలో ఇలా రెండు విరుద్ధమైన నిజాలు నడుస్తున్నప్పుడు ఇక నిర్ణయాలు ఎలా తీసుకుంటారు చెప్పండి? విడివిడిగా ఉన్న సమాచారం సృష్టించే గందరగోళమంటే ఇదే.
అసలు నిజమేంటో తెలుసుకోవడానికి 3 గంటల కాల్స్, మీటింగ్స్ పట్టింది. సమస్యేంటంటే సేల్స్ డిపార్ట్మెంట్ చేతిలో లేని సరుకుని అమ్మేసింది. ఆలోచించండి, ఒక్క నిజం తెలుసుకోవడానికే ఎంత సమయం వృధా అయితే అది వ్యాపారానికి ఎంత పెద్ద నష్టమో కదా.
సరే, ఇంత పెద్ద క్లిష్టమైన వ్యాపార సమస్యకు పరిష్కారమెక్కడుందో తెలుసా? ఆశ్చర్యంగా అనిపించొచ్చుగాని ఒక చిన్న పాప బొమ్మల పెట్టెలో ఉంది. అవును, మీరు విన్నది నిజమే. బోర్డ్రూంలో ఉన్న ఈ గందరగోళానికి సమాధానం అక్కడే దొరుకుతోంది. ఈ పాప పేరు రియా, 5 ఏళ్లు. ఆమె ప్రపంచాన్ని చూడండి, ఎంత ఆర్గనైజ్డ్గా ఉందో. బొమ్మలన్నీ ఒక పెట్టెలో, క్రేయాన్స్ అన్నీ ఒక సంచిలో, ప్రతి వస్తుకి ఒక చోటుంది. దీనివల్ల ఏమవుతుంది? తనకి కావాల్సింది వెంటనే దొరుకుతుంది, ఏ గందరగోళముండదు.
ఇప్పుడు చూడండి, రియా సింపుల్ ప్రపంచాన్ని ఓ సాధారణ వ్యాపారంలో ఉండే గజిబిజితో పోల్చి చూద్దాం. రియా దగ్గర అన్నీ ఒకే చోట ఉన్నాయి. కాని వ్యాపారంలో డబ్బు ఫైనాన్స్లో ఉంటుంది, ఉద్యోగుల వివరాలు HRలో ఉంటాయి, ఆర్డర్లు సేల్స్లో ఉంటాయి. ఇక డేటా సంగతి చెప్పక్కర్లేదు, అదంతా స్ప్రెడ్షీట్లలో చెల్లాచెదురుగా పడి ఉంటుంది.
ఇక్కడే అసలు విషయానికి వస్తున్నాం. ERP గురించి చాలామందికి ఉన్న ఒక పెద్ద అపోహను మనమిప్పుడు బద్దలుకొట్టబోతున్నాం. దాని అసలు పవర్ ఆ ఖరీదైన సాఫ్ట్వేర్లో లేదు. దాని నిజమైన బలం సింక్రొనైజేషన్లో ఉంది. అంటే కంపెనీలో ఉన్న ప్రతి విభాగాన్ని ఒకే తాటిమీదకు, ఒకే మాట మీదకు తీసుకురావడంలో ఉంది.
అయితే ఈ సింక్రొనైజేషన్ అనేది నిజంగా ఎలా పనిచేస్తుంది? ఒక ఆర్డర్ వచ్చిన దగ్గర్నుంచి అది నగదుగా మారే వరకు ప్రతీదీ ఎలా కనెక్ట్ అవుతుందో ఇప్పుడు చూద్దాం రండి.
ఒక సాధారణ ప్రాసెస్ని తీసుకుందాం. కస్టమర్ ఆర్డర్ చెయ్యగానే వెంటనే సిస్టమ్ ఇన్వెంటరీని చెక్ చేస్తుంది. సరుకు లేకపోతే వెంటనే వెండర్కు పర్చేజ్ ఆర్డర్ వెళ్ళిపోతుంది. అదే సమయంలో ఫినాన్స్ డిపార్ట్మెంట్కి చెల్లించాల్సిన మొత్తం రికార్డ్ అవుతుంది. క్యాష్ పొజిషన్ కూడా రియల్ టైంలో అప్డేట్ అవుతుంది. చూడండి, ఒకే ఒక చర్య మొత్తం కంపెనీలో ఒక గొలుసుకట్టు రియాక్షన్ని ఎలా మొదలుపెట్టిందో. మరి దీని ప్రభావం ఎలా ఉంటుంది? ఫలితాలు అవే మాట్లాడతాయి. ఈఆర్పీకి ముందు, తర్వాత వచ్చిన మార్పులు చూడండి. నెలవారీ అకౌంట్స్ క్లోజ్ చేయడానికి పట్టే సమయం 12 రోజుల నుంచి కేవలం 4 రోజులకు పడిపోయింది. ఇన్వెంటరీ ఖచ్చితత్వమైతే 75% నుంచి ఏకంగా 97%కి పైగా పెరిగింది. ఇది కేవలం వేగంగా పనిచేయడం కాదు, ఇది వ్యాపారం చేసే పద్ధతినే మార్చేసింది.
సరే, ఇంతకీ మన CFO కథ ఏమైంది? గందరగోళంతో మొదలైన ఆయన సోమవారం ఇప్పుడు ఎలా ఉంది? చేతిలో సరైన డేటా ఉన్నప్పుడు ఇక చీకట్లో బాణాలు వేయాల్సిన అవసరం ఉండదు కదా. ఇదిగోండి, ERP తర్వాత CFO చూసేది ఈ డాష్బోర్డ్ని. గంటల కొద్దీ కాల్స్ లేవు, మీటింగ్స్ లేవు. కేవలం 5 నిమిషాల్లోనే మొత్తం కథ కళ్ల ముందుంటుంది. సేల్స్ 28% పెరిగాయి, చాలా మంచి విషయం. కానీ ఇన్వెంటరీ ప్రమాదకరమైన స్థాయిలో ఉంది. ఇంకా రావాల్సిన బకాయిల్లో 40% గడువు దాటిపోయాయి. ఇప్పుడు సమస్య ఎక్కడుందో స్పష్టంగా తెలుసు. దానికి ఏం చేయాలో కూడా తెలుసు.
మరి ఇంత స్పష్టతకు మనం కట్టే వెలెంత? దీనివల్ల వచ్చే లాభమెంత? ఒక రియల్ వరల్డ్ కేస్ స్టడీ ప్రకారం 3 ఏళ్లలో ఇన్వెస్ట్మెంట్పై వచ్చిన రిటర్న్ ఏకంగా 280%. అంటే ఇది కేవలం ఒక సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ కాదు, ఇది చాలా తెలివైన వ్యాపార పెట్టుబడి. ఈ మార్పుని ఇంకోలా చెప్పాలంటే, చీకట్లో గాలికి బాణం వేయడం నుంచి లైట్లు వేసి స్పష్టంగా కనిపిస్తున్న లక్ష్యానికి గురిపెట్టడం లాంటిది. ఇకపై ఊహలు, అంచనాలు ఉండవు. కేవలం వాస్తవాలు, డేటా ఆధారిత వ్యూహాలు మాత్రమే ఉంటాయి. ఇవన్నీ బానే ఉన్నాయి, కానీ ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలే ఉంది. ఇంత గొప్ప ERP success అవ్వడం వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటి? సమాధానం బహుశా మీరు ఊహించి ఉండరు. విజయం వెనుక ఉన్న రహస్యం 80-20 రూల్. ఆశ్చర్యంగా, ERP సక్సెస్లో టెక్నాలజీ పాత్ర కేవలం 20 శాతమే. మిగిలిన 80% విజయం మీ వ్యాపార ప్రక్రియల మీద, మీ ఆలోచనా విధానంలో ఉన్న స్పష్టత మీద ఆధారపడి ఉంటుంది. అంటే సాఫ్ట్వేర్ కొనడానికి ముందు మీ ఆలోచనలను, పద్ధతులను సరిచేసుకోవాలి. కాబట్టి ERP అంటే ఏంటి అని మళ్ళీ ఒకసారి ఆలోచిద్దాం. దాన్ని ఒక సాఫ్ట్వేర్గా చూడొద్దు. దాన్ని ఒక బిజినెస్ ఆపరేటింగ్ సిస్టమ్గా చూడాలి. మొత్తం కంపెనీని ఒకే యూనిట్గా ఆలోచించేలా, పనిచేసేలా చేసే ఒక వ్యవస్థది. చివరగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. ERP పని భారాన్ని తగ్గించదు. అది పనిలో ఉన్న గందరగోళాన్ని తొలగిస్తుంది. మధ్యలో ఉన్న అడ్డంకులను తీసేసి అందరికీ ఒక స్పష్టమైన దారిని చూపిస్తుంది. అదే దాని అసలైన శక్తి.